హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
Visakha Gandhi విగ్రహం దగ్గర సిఐటియు ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలంటూ ఈ ధర్నా. మరెన్నో విషయాలు మీడియాతో.
ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఇది మంచి చేసే ప్రభుత్వం అని నిరూపించుకోవాలి. ఇది మంచి చేసే ప్రభుత్వం అని నిరూపించుకోవాలి.
ధర్నా కార్యక్రమం ఈ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది.
మీ పేరు చెప్పండి.
నా పేరు సత్య. నేను ట్రెజరర్ గా జిల్లా యూనియన్ కమిటీ తరఫున నేను యూనియన్ ట్రెజరర్ గా నేను బాధ్యతలు నిర్వహిస్తున్నానండి. మాకు ఈ రోజు ఒకరోజు ధర్నా పెట్టడానికి కారణం ఏంటంటే, ప్రధానంగా మాకు మూడు సంవత్సరాల సర్క్యులర్ ప్రకారం ఆర్పీలు అందరినీ మారుస్తాము అని చెప్పేసి మాకు తెలియపరచడం జరిగింది. దానివల్ల మేమందరం కూడా ఆ సర్క్యులర్ వల్ల మాకు వచ్చే నష్టం ఏంటంటే, మేము బలోపేతం చేసుకున్న సంఘాల్లో ఈ రోజు మేము ఉండమండి. అలాగే మాకు మా బదులు ఈ రోజు ఇంకొకళ్ళు వచ్చి పని చేస్తున్నారు అని అంటే మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మాకు మాకు సీఎం సార్ మాకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు మీ వ్యక్తిగత ఖాతాలకు మీ జీతాలు వేస్తామమ్మా ఆర్పీలకి, అలాగే మీకు కనీస వేతనం కూడా మేము ఇస్తాము, వేతనాలు మేము పెంచుతామని కూడా చెప్పడం జరిగింది. దీని ప్రకారం మేము ఎప్పుడు పెంచుతారా అని చూస్తుంటే మాకు గుదిబండలా ఉన్న ఈ మూడు సంవత్సరాల సర్క్యులర్ ప్రకారం మమ్మల్ని మారుస్తాము అని చెప్పడం మాకు నచ్చలేదు. కౌన్సిల్ సమావేశంలో ఆర్పీల గురించి మాట్లాడడం, వ్యతిరేకంగా మాట్లాడడం మాకు నచ్చలేదు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నామండి. మా బదులు వేరే ఆర్పీలు మేము వేరే వాళ్ళని వస్తారు అంటే మేమైతే ఊరుకునే పరిస్థితి లేదు. మేము ఈ సమస్యలను మేము సీఎం గారి దృష్టికి మేము ఖచ్చితంగా మేము తీసుకెళ్తాము. మాకు ఏదైతే హామీ ఇచ్చారో దానిపైన మేము అందరం కూడా పోరాడతాము. జీవీఎంసీలో మాకు కౌన్సిల్ తీర్మానం ప్రకారం మాకు మారుస్తానని అనడం అయితే మేము ఎవరు కూడా అంగీకరించట్లేదు. మాకు వేతనాలు కూడా ప్రతి నెల వేసే వేతనాలు కూడా మాకు మూడు నెలలు బకాయిలు ఉన్నాయి. ఇప్పటికిను ఆర్పీలు మాకు ఒక వర్క్ చేయడానికి మాకు ఒక మొబైల్ ఇవ్వరు, అలాగే ఇంటర్నెట్ ఇవ్వరు, మాకు ఎక్కడికైనా మేము వెళ్తామంటే ట్రావెలింగ్ అలవెన్స్ ఇవ్వరు, అలాగే మాకు కనీస వేతనాలు కూడా లేకుండా రోజు ప్రతి రోజు పని భారం అనేది రోజు రోజుకి మాకు పెరుగుతుంది. మాకేంటంటే టార్గెట్లు మాకు, అలాగే అవార్డులు అయ్యి అయితే మిగతా వాళ్ళు తీసుకుంటున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము పని గొడ్డు చాకరీ మేము చేస్తున్నాము. మాకు మా పనికి తగ్గ మేము వేతనం మేము అడుగుతాము.
డిమాండ్స్ చెప్పండి.
మాకు ప్రధానంగా మాకు మూడు సంవత్సరాల సర్క్యులర్ ప్రకారం మమ్మల్ని ఆర్పీలు తీస్తామనడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపైన మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాము, అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాము. మేము మా సమస్యలు సాధించే వరకు మేము ఈ రోజు
సెక్రటరీని. నా పేరు ఝాన్సీ. ఈరోజు ఈ ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మూడు సంవత్సరాల కాల పరిమితి అనేది ఇదేంటంటే గత ప్రభుత్వంలో జగన్ గారి హయాంలోని ఇష్యూ చేశారు ఇది. కాబట్టి ఆ చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకు ఇది రద్దు చేస్తారేమో అని మేము అనుకున్నాము. కానీ ఇప్పుడు ఇదే కౌన్సిల్లోని ప్రతి కౌన్సిల్లోని ఇదే చర్చ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మా సిఐటి తరఫున కార్పొరేటర్ గారు కూడా దాంట్లో ఉన్నారు కాబట్టి మాకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఆర్పీలు తీసేయాలంటున్నారు. ఆర్పీలు ఇక్కడ ఇండివిజువల్ గా ఏ వర్క్ కూడా చెయ్యరు. మా పైన ఏ అధికారు మాకు ఏ వర్క్ అప్ చెప్తే దాని నిమిత్తమే మేము చేస్తాము. ఏ వర్క్ అయినా ఏమైనా మేము శిక్షించాలనుకుంటే ముందు మా పై అధికారులు వాళ్ళని మీరు శిక్షించండి, వాళ్ళు చెప్తారు మేము చేస్తాం. మా ఇండివిజువల్ గా మేము ఏమేమి చేసామని మీరు నిరూపిస్తే మమ్మల్ని తీసేయండి, అంతే తప్ప పైన ఉన్న వాళ్ళందరినీ వదిలేసి ఎనిమిది వేల జీతాలు బతుకుతున్న మహిళల మీద పడడం అనేది కరెక్ట్ కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ హామీలు ఇచ్చారు, సర్క్యులర్లు రద్దు చేస్తామని, జీతాలు సొంత అకౌంట్లో వేస్తామనేసి, శాలరీలు పెంచుతామని. చంద్రబాబు నాయుడు గారి మాట మీద మాకు ఎంతో గౌరవం ఉంది. ఎందుకంటే మాకు ఫస్ట్ జీతం పెట్టిందే చంద్రబాబు నాయుడు గారు కాబట్టి అతను హామీ ఇచ్చారంటే ఖచ్చితంగా నెరవేరుస్తారనే ఒక నమ్మకంతో ఇంతకాలం ఆర్పీలు అందరం ఉన్నాము. విశాఖపట్నంలో వెయ్యి యాభై మంది ఆర్పీలు ఉన్నామండి. కాబట్టి ఈ సర్క్యులర్ అనేది వెంటనే రద్దు చేయకపోతే తర్వాత కార్యాచరణ అనేది మటుకు చాలా కఠినంగా ఉంటుంది. అంగన్వాడీ వాళ్ళు ఆ రోజున ఎలా చేశారో అంతకన్నా దారుణంగా అయితే మేము ఆర్పీలు అందరం కూడా చేయడానికి అయితే నిర్ణయించుకున్నాం. మా బతుకుని తీసుకుని వచ్చి వీధిని పెడతామంటే మేమైతే ఒప్పుకోము. నెక్స్ట్ ఏంటంటే ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళాలి. చాలా మటుకు మేము ఏం చెప్పినా కూడా గవర్నమెంట్ దృష్టికి వెళ్ళట్లేదు. దయచేసి పవన్ కళ్యాణ్ గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ మా విశాఖపట్నం ఆర్పీలు అందరి తరపున విన్నవించుకుంటుంది ఏంటంటే, మా బ్రతుకుల్ని రోడ్డు మీద పడీకండి, వీలైతే మాకు సాయం చేయండి. మా రోడ్ మా బ్రతుకులు మటుకు రోడ్డు మీద పెట్టొద్దు అనేసి మేము మనసు.